Operation Sindoor పేరుతో భారత్ చేపట్టిన దాడులను పాకిస్తాన్ తట్టుకోలేకపోతుంది. పైకి ధైర్యంగా కనిపిస్తూ ఎదురుదాడులు చేస్తున్నా ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో పాకిస్తాన్ విలవిలలాడుతుంది. పైగా ఇప్పటి వరకు జరిగిన యుద్ధంలో భారత్కు జరిగింది స్వల్ప నష్టమే అయినప్పటికీ పాకిస్తాన్ మాత్రం భారీగా నష్టపోయింది. దీనికి తోడు భారత్ అన్ని విధాలుగా ముందే ప్రిపేర్గా ఉండడంతో పాకిస్తాన్ దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతుంది. అంతేకాకుండా పాకిస్తాన్పై విజయవంతంగా దాడులు చేస్తుంది. భారత్ దాడులతో ఇప్పటికే పాకిస్తాన్కు ప్రాణ నష్టంతో పాటు భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. అసలే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రంగానే ఉంటుంది. భారత్తో యుద్ధం కారణంగా పాక్ ఆర్థిక వ్యవస్థకు మరింత నష్టం వాటిల్లుతోంది. యుద్ధం ఇలాగే కొనసాగితే చివరికి పాకిస్తాన్ ఆర్థికంగా దివాలా తీసే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ పరోక్షంగా శాంతి మంత్రం జపిస్తుంది. భారత్ దాడులను తాము తట్టుకోలేకపోతున్నామని యుద్ధం ఆపేయాలని కాలబేరానికి వచ్చినట్టు తెలుస్తుంది. నిజం చెప్పాలంటే పాకిస్తాన్కు 4 రోజులకే భయం మొదలైంది. భారత్తో యుద్ధం వస్తే తమ పరిస్థితి ఏమవుతుందోనని పాకిస్తాన్కు తెలిసొచ్చింది. అందుకే ఎలాగోలా ఈ యుద్ధం ఆగితే బాగుండని కోరుకుంటుంది. ఇందుకు ఆ దేశ విదేశాంగ మంత్రి వ్యాఖ్యలే నిదర్శనం. భారత్ శక్తివంతమైన క్షిపణిని ప్రయోగించడం, పాకిస్తాన్ ఆర్మీ ఎయిర్ బేస్లను ధ్వంసం చేస్తుండడంతో శత్రు దేశానికి వెన్నులో వణుకు పుడుతుంది. అంతేకాదు, భారత్ పైకి పాకిస్తాన్ డ్రోన్లను ప్రయోగిస్తుండడంతో డ్రోన్లను ప్రయోగించడానికి అవసరమైన లాంచ్ ప్యాడ్లను కూడా భారత్ ధ్వంసం చేయడం మొదలుపెట్టింది. మరోవైపు పాకిస్తాన్ తీవ్రమైన కరవు, అప్పుల్లో కూరుకుపోతుంది. కనీసం సరిపడే పెట్రోల్ కూడా లేదు. ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్ కాలబేరానికి వస్తుంది. యుద్ధంపై యూటర్న్ తీసుకుంది. భారత్ ముందు శాంతి మంత్రం ఆలపిస్తుంది. ఈ దిశగా పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ శనివారం కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండియా కనుక తన మిలిటరీ దాడులను ఆపితే తాము కూడా ఇక్కడితో ఆపే విషయాన్ని ఆలోచిస్తామని అన్నారు. పాకిస్తాన్ స్వయంగా ఈ ఉద్రిక్తతలు ఆపాలని కోరుకుంటుందని ప్రభుత్వ సోర్సులను బట్టి తెలిసింది. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉంది. ఇలాంటి సమయంలో యుద్ధం అంటే అది మరింత భారం అవుతుంది. పైగా అంతర్గత సమస్యలు కూడా చాలా ఉన్నాయి. పక్కనే బలూచిస్తాన్ నుంచి కూడా రెబల్స్ దాడులు పెరిగాయి. అందువల్ల పాకిస్తాన్ ఈ యుద్ధాన్ని ఆపేయాలని కోరుకుంటుంది. అందుకే విదేశాంగ మంత్రి ద్వారా ఈ సందేశం పంపిస్తుంది. ఇండియాలో విదేశాంగ మంత్రి జైశంకర్తో దీనిపై చర్చించాలని ఇషాక్ దార్ కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ ఓ సమస్య ఉంది. యుద్ధం ఆపాలని అనుకుంటున్న పాకిస్తాన్ ఆపేయచ్చు. పాకిస్తాన్ ఆపితే తాము ఆపుతామని ఆల్రెడీ జైశంకర్ తెలిపారు. ఈ విషయం తెలిసి కూడా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపట్లేదు. పైగా శనివారం ఉదయం వేళ సామాన్య ప్రజలు, ఇండ్లు, వాహనాలు, స్కూళ్లు, సైనిక ఆసుపత్రులు, ప్రార్థనా స్థలాలపై దాడులకు తెగబడింది. సరిహద్దుల నుంచి ఈ దాడులు చేసింది. దీనివల్ల కొందరు చనిపోగా మరికొందరు గాయపడ్డారు. అలాగే ఆస్తి నష్టం కూడా కలిగింది. కొన్ని దాడులను భారత్ తిప్పికొట్టినా కొన్ని దాడులు నష్టం కలిగించాయి. ఓవైపు శాంతి కోరుకుంటున్నామని చెప్పే పాకిస్తాన్ మరోవైపు ఇలా సామాన్యులపై దాడులకు తెగబడటం ఏ విధంగా శాంతి మార్గం అవుతుందో చెప్పాలి. ఇదే భారత్కు ఆగ్రహం తెప్పిస్తుంది. భారత్ మాత్రం ఉద్రిక్తతలకు పోకుండా దాడులకు ప్రతి దాడులు మాత్రమే చేస్తుంది. ఎక్కడా అతి దాడులు చేయట్లేదు. ఏ దాడులు చేస్తే పాకిస్తాన్ను కంట్రోల్ చేయగలమో ఆ దాడులు మాత్రమే చేస్తూ సామాన్య ప్రజలకు వీలైనంత వరకు ఇబ్బంది కలగకుండా చేస్తుంది. ఎక్కడ కూడా యుద్ధాన్ని భారత్ ప్రేరేపించట్లేదు. కానీ పాకిస్తాన్ రోజు రోజుకు దాడులు తీవ్రతరం చేస్తూ విపరీతంగా డ్రోన్లను భారత్పైకి పంపుతూ యుద్ధ ఉద్రిక్తతలను పెంచుతుంది. ఇలా పెంచుతూ యుద్ధాన్ని ఇండియా ఆపితే తాము ఆపుతామని చెప్పడం ఏ విధంగా న్యాయం అవుతుందో శత్రుదేశమే చెప్పాలి. ఇంతకు ముందు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా ఇలాగే మాట్లాడారు. ఇంతకుముందు తాము బతుకుతామని లేదా చనిపోతామని ఏదో ఒకటి జరుగుతుందని అన్న ఆయన ఇప్పుడేమో మాట మార్చి భారత్ గనుక సరిహద్దుల్లో తమ ఆపరేషన్స్ ఆపితే తాము కూడా ఆపడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. కానీ వీళ్ళంతా చేస్తున్న తప్పేంటంటే ఇండియా ఆపాలి అంటున్నారు. అసలు మొదలుపెట్టిందే పాకిస్తాన్. దానికి ఇండియా Operation Sindoor పేరుతో పీఓకేలో దాడులు చేసి బదులు తీర్చుకుంది, అక్కడితో బ్యాలెన్స్ చేసింది. కానీ పాకిస్తాన్ ఆగకుండా పుంచ్లోని సరిహద్దు గ్రామాల్లో దాడులు చేసి 16 మంది సామాన్య ప్రజలను చంపేసింది. దానికి బదులుగా భారత్ లాహోర్లో పేలుళ్లు జరిపింది. అప్పుడైనా పాకిస్తాన్ ఆగి ఉండొచ్చు. కానీ ఆగకుండా ఇండియాలో 15 నగరాలపై దాడులకు ప్రయత్నించింది. మళ్ళీ తాజాగా 26 నగరాలపై దాడులకు యత్నించింది. కానీ అన్నీ పాకిస్తానే చేస్తూ ఇండియా ఆపితే తాము ఆపుతామని అనడం ఏమాత్రం సమంజసం కాదు. ఇది పాకిస్తాన్ వక్ర బుద్ధికి నిదర్శనం అని అనుకోవచ్చు. మొత్తంగా అయితే పాకిస్తాన్ ప్రస్తుతం భారత్తో ఉన్న తీవ్ర ఉద్రిక్తతలను తగ్గించేందుకు ప్రయత్నిస్తుంది. రెండు దేశాల మధ్య సమావేశం కావాలనే ఆకాంక్షను వ్యక్తం చేస్తుంది అని పలు వర్గాలు వెల్లడించాయి. పాకిస్తాన్లో పరిస్థితి దారుణంగా ఉందని పేర్కొంటూ ఇస్లామాబాద్ ఢిల్లీతో సంప్రదింపులకు ముందుకొస్తుందని ఆ వర్గాలు చెబుతున్నాయి. రెండు దేశాల ప్రతినిధుల మధ్య సమావేశం ఏర్పాటు చేసేందుకు న్యూఢిల్లీతో కమ్యూనికేషన్ ఛానల్స్ ఏర్పాటు చేసినట్లు సమాచారం. ఇప్పటివరకు భారత ప్రభుత్వం కానీ పాకిస్తాన్ ప్రభుత్వం కానీ దీనిపై అధికారికంగా ధృవీకరించకపోయినప్పటికీ పాకిస్తాన్ తమ వైఖరిలో మార్పు తీసుకొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. నడుస్తున్న సంక్షోభ తీవ్రతను పాకిస్తాన్ గుర్తించి దాన్ని కూర్చే కూటన మార్గాన్ని అన్వేషించే ప్రయత్నం చేస్తుందని సమాచారం. ఇక పైగా అత్యున్నత ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం మేరకు అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వెంబడి ఉన్న పాకిస్తాన్ సైనిక మౌలిక సదుపాయాలకు భారతీయ బలగాలు తీవ్రంగా నష్టం కలిగించాయి. గురువారం రాత్రి ప్రారంభమైన పాకిస్తాన్ ప్రేరణ లేని దాడికి భారత తక్షణ ప్రతిస్పందన ఇది అని వెల్లడించారు. కీలక లక్ష్యాలను భారత బలగాలు నాశనం చేశాయని, భారత్ పక్షాన జరిగిన నష్టం మాత్రం తక్కువగా ఉందని పలు వర్గాలు పేర్కొన్నాయి. ఒక సీనియర్ అధికారి వర్గం ప్రకారం పాకిస్తాన్ దాడికి భారత్ ప్రతిస్పందన 2-3 రెట్లు తీవ్రంగా ఉంది. అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వద్ద కీలక లక్ష్యాలను భారత మిస్సైళ్లు సమర్థంగా ఎదుర్కొంది. వ్యూహాత్మక కారణాల వల్ల ఈ దాడులు చేపట్టారు. భారత్కు జరిగిన నష్టం తక్కువే కానీ రాజౌరులో ఒక సివిల్ సర్వీసెస్ అధికారి వీరమరణం పొందారు అని తెలిపారు. ఈ పరిణామాల మధ్య భారత వాయుసేన పాకిస్తాన్లోని రఫీకి, చక్లాలా, రహీం యార్ ఖాన్లోని పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ బేస్లపై ఖచ్చితమైన వైమానిక దాడులు జరిపినట్టు తెలిసింది. అలాగే సుక్కూర్, చునియా ప్రాంతాల్లోని సైనిక కేంద్రాలు, పస్రూర్లోని రాడార్ సైట్, సియాల్కోట్ విమాన స్థావరం కూడా లక్ష్యంగా మారాయి. త్వరిత సమన్వయమైన చర్యలలో భాగంగా భారత వాయుసేన పాకిస్తాన్ సైనిక లక్ష్యాలపై ఖచ్చితమైన దాడులు చేపట్టింది. Technical infrastructure, command and control సెంటర్లు, రాడార్ కేంద్రాలు, ఆయుధ నిల్వ గిడ్డంగులు వంటి లక్ష్యాలపై దాడులు జరిగాయి. రఫీకి, మురీద్, చక్లాలా, రహీం యార్ ఖాన్, సుక్కూర్, చునియా ప్రాంతాల్లోని పాకిస్తాన్ సైనిక కేంద్రాలపై యుద్ధ విమానాల నుంచి ఖచ్చితమైన ఆయుధాలతో దాడులు చేశారు. పస్రూర్ రాడార్ సైట్, సియాల్కోట్ విమాన స్థావరాన్ని కూడా ఖచ్చితమైన బాంబులతో లక్ష్యంగా చేశారు. ఈ దాడుల్లో సాధ్యమైనంత వరకు పక్కలో ఉన్న సాధారణ ప్రాంతాలకు నష్టం కలగకుండా చూసినట్టు వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ తెలిపారు. మరోవైపు భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలపై ప్రపంచ దేశాలు స్పందిస్తున్నాయి. రెండు దేశాల మధ్య మధ్యవర్తిత్వానికి సిద్ధంగా ఉన్నామని చైనా తెలిపింది. రెండు దేశాలు బాధ్యతగా వ్యవహరించాలని, పరిస్థితులు మరింత క్లిష్టంగా మారే చర్యలకు దిగొద్దని కోరింది. సంయమనం పాటిస్తూ శాంతి చర్చలతో పరిస్థితులను చక్కదిద్దుకోవాలని కోరింది. ప్రపంచ దేశాలు కూడా మీ నుంచి ఇదే కోరుకుంటున్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితులను సాధారణ స్థితికి తెచ్చేందుకు మేము కృషి చేస్తాం అని చైనా తెలిపింది. సౌదీ అరేబియా కూడా ఉద్రిక్తతలు పెరగకుండా ప్రయత్నించాలని రెండు దేశాలను కోరింది. అటు బ్రిటన్ కూడా జరిగే పరిణామాలను పరిశీలిస్తున్నామని అంది. ఇక అమెరికా కూడా మరోసారి మధ్యవర్తిత్వ ప్రతిపాదన తెచ్చింది. రెండు దేశాలు ఉద్రిక్తతలు పెరగకుండా చూసుకోవాలని కోరింది. అందరూ యుద్ధం వద్దని చెబుతున్నారు తప్ప తప్పు చేసిన పాకిస్తాన్ని మాత్రం కంట్రోల్ చేయట్లేదు. ఇదే సమస్య అవుతుంది. పాకిస్తాన్కు ఆయుధాలు ఇచ్చిన అమెరికా, చైనా పాకిస్తాన్ను కంట్రోల్ చేయట్లేదు. తాము ఇచ్చే F-16 యుద్ధ విమానాలను యుద్ధం కోసం వాడకూడదని అమెరికా పాకిస్తాన్కి చెప్పింది. కానీ పాకిస్తాన్ వాటిని యుద్ధంలో వాడుతుంది. మరి అమెరికా కంట్రోల్ చేయాలి కదా, కానీ సైలెంట్గా ఉంది. ఇలా ప్రపంచ దేశాలు చెప్పేదొకటి, చేస్తున్నదొకటి. అందుకే పాకిస్తాన్ రెచ్చిపోతుంది. భారతదేశం పాకిస్తాన్పై చేపట్టిన తాజా సైనిక చర్యలకు సంబంధించి శనివారం మీడియా సమావేశంలో కర్నల్ సోఫియా ఖురేషి కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించారు. పాకిస్తాన్ ఓవైపు భారత సైనిక స్థావరాలను ఉద్దేశపూర్వకంగా దాడి చేస్తుంటే వాటిని తిప్పికొడుతున్న Indian Army పాకిస్తాన్కు బ్యాలెన్స్ చేస్తూ ప్రతీకార చర్యలు చేపట్టాయని ఆమె తెలిపారు. భారత్ తన చర్యల్లో భాగంగా technical installations, command and control stations, radar sites, ఆయుధ గిడ్డంగులను ఎంచుకుని దాడి చేసిందని తెలిపారు. రఫీకి, మురీద్, చక్లాలా, రహీంయార్ ఖాన్, సుక్కూర్, చునియా సైనిక స్థావరాలపై ఖచ్చితమైన ఆయుధాలు, యుద్ధ విమానాలతో భారత్ దాడులు చేసిందని సోఫియా తెలిపారు. పాకిస్తాన్లోని పస్రూర్లో రాడార్ సైట్, సియాల్కోట్లో ఏవియేషన్ బేస్ను కూడా భారత్ లక్ష్యంగా చేసుకుందన్నారు. ఈ దాడుల్లో సామాన్య ప్రజలకు తక్కువ నష్టం జరిగేలా జాగ్రత్తలు తీసుకుందని కర్నల్ ఖురేషి తెలిపారు. పాకిస్తాన్ హైస్పీడ్ మిసైల్స్ను ఉపయోగించినట్టు భారత సైన్యం తెలిపింది. శుక్రవారం, శనివారం అర్ధరాత్రి సమయంలో పాకిస్తాన్ సరిహద్దు వెంట భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. పాకిస్తాన్ సైన్యం పశ్చిమ సరిహద్దుల్లో దూకుడు కార్యకలాపాలను కొనసాగించింది. నియంత్రణ రేఖ వెంట డ్రోన్ చొరబాట్లు, భారీ ఆయుధాలతో కాల్పులు జరిపాయి. శ్రీనగర్ నుంచి నలియా వరకు 26 ప్రాంతాల్లో వైమానిక చొరబాట్లు జరిగాయి. వీటిని ఎక్కువగా నిరోధించినట్లు కల్నల్ ఖురేషి తెలిపారు. పంజాబ్లోని సైనిక స్థావరంపై రాత్రి 1:40 సమయంలో హైస్పీడ్ మిసైల్ దాడి జరిగిందని, దీనిని భారత్ నాశనం చేసినట్లు ఆమె వెల్లడించారు. ఈ ఉద్రిక్తతల మధ్య నాలుగో రోజు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ సింగ్ మిస్త్రీ, కల్నల్ సోఫియా ఖురేషి, వైమానిక దళ వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్లు మీడియా సమావేశంలో మాట్లాడారు. విక్రమ్ మిస్త్రీ మాట్లాడుతూ పాకిస్తాన్ చర్యలు నిరంతరం రెచ్చగొట్టేలా ఉన్నాయని, దీనికి భారత్ తగిన రీతిలో స్పందించిందని తెలిపారు. కాగా పాకిస్తాన్ కోరుకుంటున్నట్టుగా భారత్ యుద్ధాన్ని ఆపాలా వద్దా అనే అంశంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.